పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో భాగంగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఆధ్వర్యంలో మెదక్ కొల్చారంలో పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథ్ పాల్గొన్నారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనకు, సంవత్సరం కాంగ్రెస్ పాలనకు తేడా చూసి పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఏఐసిసి కార్యదర్శి, కేరళ ఎమ్మెల్యే విశ్వనాథ్ కోరారు. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్లు ఉన్న పట్టభద్రుల నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎందుకు పోటీ చేయలేదని ఆయన ప్రశ్నించారు. తెలంగాణ ప్రజలు మేధావులు ఆలోచించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో రాజీవ్ గాంధీ, మల్లికార్జున ఖార్గే అభ్యర్థన మేరకు మైనంపల్లి రోహిత్ ను మెదక్ ఎమ్మెల్యేగా గెలిపించారని, అదేవిధంగా ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి కూడా గెలిపించాలని పట్టభద్రుల ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ,
మరి అంత దమ్మున్నోడు మొన్న మరి ప్రధానమంత్రి మోడీ గారు మరి ఎవరు సపోర్ట్ లేకుండా ప్రధానమంత్రి కావాలి కదా, అయిందా? అటు బీహార్ సపోర్ట్, ఇటు ఆంధ్రప్రదేశ్ సపోర్ట్ తీసుకునే కదా ప్రధానమంత్రి అయింది. మరి అంత దమ్మున్నోడు మొన్ననే కావాలి కదా ప్రధానమంత్రి. ఎందుకు సార్ ఇవన్నీ కూడా ఏంటంటే మొత్తం ఈవీఎం ట్యాంపరింగ్, లేకపోతే దొంగోట్లు, పైసలు ఇవన్నీ పెట్టి కూడా ఈ ఎన్నికలలో గెలుస్తా ఉన్నారు. బీజేపీ పని ఖతం అయిపోయింది. అతి తొందరలో మరి భవిష్యత్తులో రాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఏదున్నా భవిష్యత్ కాంగ్రెస్ పార్టీదే భవిష్యత్తు, మన భవిష్యత్ నాయకుడు రాహుల్ గాంధీ గారు అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీ అందరు కూడా మరి రెండో సీరియల్ నంబర్ మీద ఉన్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఊట్కూరి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి భారీ మెజారిటీతో మీ అందరు కూడా గెలిపించాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మీరెంత ఎక్కువ మెజారిటీ ఇస్తే మీకోసం అంత గట్టిగా నేను పని చేయగలుగుతా, కొట్లాడగలుగుతా. కాబట్టి మరి బ్రహ్మాండంగా రెండో సీరియల్ నంబర్ మీద ఉన్న నరేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మరి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. రెండో ప్రాధాన్యత ఓటు ఎవరికి కూడా మీరు వేయొద్దు అని చెప్పి కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇదే కాదు, ఇంకా బ్రహ్మాండంగా మీ కండ్ల ముందే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కనిపించే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మనం గెలిచిన 14 నెలల లోపలనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 22,000 కోట్లు మరి రైతు రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. గత 10 ఏళ్లలో ఎవరు పట్టించుకోలే, కనీసం ఒక ఇందిరమ్మ ఇల్లు లేదు, ఒక కొత్త రేషన్ కార్డు లేదు, ఏమీ లేదు. 10 ఏళ్ళు మొత్తం కూడా నాశనం పట్టించిన చరిత్ర మరి గత పాలకులది అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడే ఏదో సోషల్ మీడియాలో ఇదైపోతుంది అదైపోతుంది అని సృష్టించగానే ప్రజలేం మోసపోరు. మీరు 10 ఏళ్ళు ఏదైతే మరి మోసపు మాటలు, మాయ మాటలు చెప్పారో అది ప్రజలందరూ కూడా తెలుసు. మరి బ్రహ్మాండంగా భవిష్యత్తులో అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమ కార్యక్రమాలలో సేవా కార్యక్రమాలలో మరి మెదక్ని ముందంజలో ఉంచే విధంగా మరి మీ అందరి కోసం కూడా నేను కష్టపడతా, నేను పనిచేస్తానని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మరి మాటిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్!
My understanding was, this area, the former Chief Minister, he represents Telangana Assembly from Medak only, Gajwel Assembly. And Siddipet also, the senior BRS or TRS, I don't know now which party it is. Earlier it was TRS, then they changed BRS, now they are again saying it is TRS. So they little confused after the election. The identity crisis is there. So Siddipet also, the senior BRS leader representing, Sircilla senior BRS leader is representing. But then why they are not contesting this election? They are saying that this party is their stronghold. And their stronghold they are not contesting, and the hidden understanding with BJP, like last parliament election. So, Telangana people are well aware. Adilabad, Nizamabad, Karimnagar and Medak. These parliament constituencies, they are politically well aware people. As a political student, I know the Telangana people are well aware of the political situations. So there is an understanding between BJP, that is why BRS or TRS is not contesting. So we are very confident with these track records and all our leaders. हमारा senior leader, former minister Mynampally Hanumantanna and our MLA Rohit, in charge is Gnaneshwar Mudiraj ji is in charge of Narsapur, Raji Reddy ji and हमारा Anjaneyulu ji is from NSU Youth Congress, DCC President, Indrapal ji and all other corporators, councillors, and with all your support. Once again, on behalf of All India Congress Committee, the leadership asked me to go personally and request you people to vote for our candidate. So I came from the instruction from the Delhi. I came here. I'm so happy to meet all you people. Got an opportunity to say a few words in front of you. Once again, thank you, thank you very much for your